కేసీఆర్ ప్రభుత్వానికి పోయే కాలం వచ్చింది. మూడున్నర సంవత్సరాల కాలంలో ఏం చెప్పిండో ఎన్నికల ముందు, ఏమి చేసిండో మనకు అర్థమైపోయింది. తెలంగాణ కోసం కొట్లాడినాడు మనందరం కూడా బతుకులు బాగుపడతాయని, కుటుంబాలు చల్లగా జీవించే భాగ్యం కలుగుతుందని చెప్పి భావించినాం. కానీ మొట్టమొదటిసారిగా ఐదేళ్లే కదా పాపం, ఐదేళ్లలో అన్ని అర్థం కాకపోవచ్చు, అన్ని సమస్యలు పరిష్కారం కాకపోవచ్చు, ఇంకో ఐదేళ్ళు కనుక ఇస్తే ఈ రాష్ట్రం బాగుపడుతుందని చెప్పి భావించినాం. రెండవసారి అధికారంకి వచ్చినాడు మనందరికీ అరచేతిలో బెల్లం పెట్టి మోచేయి నాకిచ్చినట్టుగా ఇవాళ కేసీఆర్ గారు అనేక హామీలు ఇచ్చిండు. అరవై ఐదేళ్ల వరకు పేదలు బతకట్లేదు, చనిపోయిన తర్వాత మందలించడం కంటే బతికి ఉన్ననాడే ఇంత గంజి పోయాలి ముసలి వాళ్లకు, కన్న బిడ్డలు అన్నం పెడతలేరు, నేనే ఆ కుటుంబంలో పెద్ద కొడుకై యాభై ఏడు సంవత్సరాలు నిండితే చాలు పెన్షన్ ఇస్తానని చెప్పిన వ్యక్తి కేసీఆర్ గారు మేనిఫెస్టోలు రాసి మనకు చూపించిండు. ఎక్కడ కూడా యాభై ఏడేళ్ళకి పెన్షన్లు వచ్చినాయా? ఎక్కడ పెన్షన్ రాలే. రాకపోగా అరవై ఐదు సంవత్సరాలు నిండిన వాళ్ళకు కూడా గ్రామ పంచాయతీలో తీర్మానం చేసి పంపితే గతంలో పెన్షన్ వచ్చేది. అక్కడ ఏమన్నా ఇబ్బంది పడితే ఎంఆర్ఓ గారికి దరఖాస్తు ఇచ్చే పెన్షన్ వచ్చేది. కానీ ఇవాళ గ్రామ పంచాయతీలో తీర్మానం లేదు, ఎంఆర్ఓకు దరఖాస్తు ఇచ్చినా పెన్షన్ రాదు, కలెక్టర్కి ఇచ్చినా పెన్షన్ రాదు, ఎమ్మెల్యేకి ఇచ్చినా పెన్షన్ రాదు, మంత్రికి ఇచ్చినా పెన్షన్ రాదు. ఇవాళ మూడున్నర సంవత్సరాలుగా అరవై ఐదు సంవత్సరాలు దాటిన వాళ్ళు కూడా పెన్షన్ రాలేదు. అంతేకాదు, ఏమైనా సైకిల్ మోటార్లో బయటికి పోయినప్పుడు, ఆటోలలో బయటికి పోయినప్పుడు యాక్సిడెంట్ అయి యాక్సిడెంట్ అయి ఏమైనా కాలో చేయకపోతే అలాంటి వాళ్ళకు సర్టిఫికేట్లు వస్తే వాళ్ళకు కూడా ఇంతవరకు పెన్షన్ ఇవ్వలేదు. విధి వక్రీకరించి భర్తలు కనుక ఏ కారణం వలన చనిపోతే భర్తలు చనిపోయిన మహిళలకు రావాల్సిన పెన్షన్ ఏదైతే ఉందో ఆ విడో పెన్షన్ కూడా ఎక్కడ రావట్లేదు. ఇవాళ భారతీయ జనతా పార్టీ తెలంగాణ వ్యాప్తంగా సైకిల్ మోటార్ల యాత్రలు పెట్టిన తర్వాత, పాదయాత్రలు పెట్టిన తర్వాత ఇంకా తప్పించుకోలేము, అబద్ధాలతో ముందుకు పోలేమని చెప్పి భావించి ఈ పంద్రా ఆగస్టుకు ఇవాళ తొమ్మిదో తారీఖు ఇంకో ఆరు రోజుల్లో కూడా ఈ భర్తలు చనిపోయిన ఆడబిడ్డలకు కావచ్చు, ముసలి ఆడబిడ్డలకు కావచ్చు, అదేవిధంగా యాక్సిడెంట్లో విధి వక్రీకరించినటువంటి వాళ్ళకు కావచ్చు, వాళ్ళందరికీ కూడా పది లక్షల మందికి పెన్షన్ రాబోతున్నాయని చెప్పి మనం చేస్తూ ఉన్నాం.
ఇవాళ కేసీఆర్కు డిమాండ్ చేస్తున్నా, మీ గతంలో ఇచ్చిన పెన్షన్లు ఏ నెల కా నెల మొదటి వారంలో పడేవి, కానీ ఈసారి మాత్రం పడతలేవు. ఈ నెల పెన్షన్ రెండు నెలలకు వస్తుంది, మూడు నెలలకు వస్తుంది, అక్కడక్కడ ఒక నెల ఎగిరిపోతుంది. కాబట్టి ముసలి వాళ్ళకి ఇచ్చే పెన్షన్ ఏదైతే ఉందో, భర్త లేని వాళ్ళకి ఇచ్చే పెన్షన్ ఏదైతే ఉందో నెల నెల ఒకటో తారీఖున వచ్చినట్టుగా తప్పకుండా వాళ్ళ అకౌంట్లో వేయాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నా. కొత్త పెన్షన్లు కూడా వీళ్ళతో పాటుగానే ప్రతి నెల ఒకటో తారీఖు ఒకటో వారం వేయాలని చెప్పి కూడా నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. రెండవ మాట, రైతులందరికీ కూడా రుణమాఫీ చేస్తా అని చెప్పిండు. లక్ష రూపాయల వరకు రుణమాఫీ చేస్తా అని చెప్పిండు. మూడున్నర ఏళ్ళు అవుతుంది, చెప్పడానికి మాత్రం గొప్పగా మాటలు చెప్తాడు. సంపద కొదవలేదు, రాజు తలుచుకుంటే దెబ్బల కొదవ అంటాడు ముఖ్యమంత్రి. ఇవాళ ఇంత డబ్బు కలిగిన ఈ రాష్ట్రంలో మూడున్నర సంవత్సరాలు గడిచినప్పటికి కూడా రైతులకు ఇవ్వవలసినటువంటి లక్ష రూపాయల రూపు రుణమాఫీ ఎందుకు ఇస్తలేవు? నీది నాలుకనా తాటి మట్టనా అని చెప్పి నేనంటలేను, మహబూబ్ నగర్ రైతులు అంటున్నారని చెప్పి మనం చేస్తా ఉన్నాం. డబుల్ బెడ్రూములు, గుడిసెల్లో ఉన్నవాళ్ళు, ప్లాస్టిక్ షీట్లు కప్పుకొని జీవించే వాళ్ళు, మట్టి గోడలలో మట్టి గోడల మీద రేకులు వేసుకున్న వాళ్లకు నేను డబుల్ బెడ్రూమ్లు కట్టిస్తా అని చెప్పిండు. నాకు తెలిసి ఈ అడవి ఈ అడవి అజిలాపూర్లో ఎన్నేళ్ళు కట్టిందో మీకు ఎరక. ఎనిమిదేళ్ళు గడిచినప్పటికి కూడా ఇంతవరకు ఏ గ్రామంలో డబుల్ బెడ్రూమ్లు కట్టకుండా పేదలకు మాటలు చెప్పి కళ్ళల్లో మట్టి కొట్టినటువంటి నాయకుడు కేసీఆర్ అనే విషయం మర్చిపోద్దని చెప్పి మనం చేస్తున్నాం. ఇవాళ ఇక్కడ ఉన్న నాయకులు అవి ఇవి మాటలు చెప్పుకుంటూ తిరుగుతారు. ఆ మాటలు నమ్మే స్థితిలో మనం ఉండకూడదు. మనం అడగవలసింది ఎక్కడ కట్టినావు డబుల్ బెడ్రూములు, ఎవరికి ఇచ్చినావు పెన్షన్లు, ఎవరికి వచ్చినావు రైతు రైతు రుణమాఫీ అని చెప్పి ఇవాళ డిమాండ్ చేయాల్సి అక్కడ ఉన్నది. ఇవాళ మేము చాలా గ్రామాలకు పోవాల్సి అక్కడ ఉంది కాబట్టి గతంలోనే ఇక్కడ పాదయాత్ర సందర్భంగా మా అధ్యక్షుడు గారు వచ్చారు కాబట్టి అన్ని విషయాలు టీవీలలో, పేపర్లలో, మీ సెల్ ఫోన్లలో చూస్తూ ఉన్నారు కాబట్టి కేసీఆర్ని నమ్మట్లేదు, కేసీఆర్ అబద్ధపు మాటలను నమ్మట్లేదు. కాబట్టి రాబోయే కాలంలో మనం కూడా భారతీయ జనతా పార్టీ ఇక్కడ సమస్యలు ఏవైతున్నాయో సమస్యలు పరిష్కరించమని చెప్పి డిమాండ్ చేస్తుంది. ఒకవేళ కేసీఆర్ చేత కాకపోతే రాబోయే ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ మీ ఆశీర్వాదంతో గెలిచిన తర్వాత ఈ సమస్యల పరిష్కారంలో మీ వెంట ఉంటామని చెప్పి హామీ ఇస్తూ, భరోసా ఇస్తూ, అంతేకాదు ఇక్కడ టీఆర్ఎస్ పార్టీలో తిరగకపోతే సర్పంచ్ల మీద సర్పంచ్ల మీద కేసులు పెట్టిస్తాను, జైలు పాలు చేస్తున్నారు, ఎంపీటీసీలు బెదిరిస్తాను, నాయకులు బెదిరిస్తాను, కార్యకర్తలు బెదిరిస్తాను, ప్రజలు కూడా బెదిరిస్తాను. ఇవన్నీ చెల్లవు బిడ్డ. ఇట్లాంటి పిచ్చి వేషాలు కనుక మానుకోకపోతే ప్రజల ఆగ్రహానికి గురికాక తప్పదని చెప్పి హెచ్చరిస్తూ, ఏ కష్టం వచ్చినా ఏ ఆపద వచ్చినా మా మేమందరం కూడా మీకు అండగా ఉంటామని తెలియజేస్తూ మీ అందరికీ మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుందాం. జై తెలంగాణ, జై తెలంగాణ, భారత్ మాతాకి, భారత్ మాతాకి. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం.
ఇప్పుడు గద్దెగూడ వెళ్తాం. గద్దెగూడెంకు అందరం కూడా సేమ్ బైక్ ర్యాలీ గద్దెగూడ వెళ్తాం. గద్దెగూడ తర్వాత లక్ష్మీపల్లిలో భోజన వ్యవస్థ ఉంటుంది కాబట్టి అందరం కూడా గద్దెగూడ వెళ్తాం. అందరూ అక్కడికి వెళ్ళాలి.
ఈటల అన్నతో ఇక జెండలెత్తుదామా, పోరుల దౌర్జన్యాన్ని
అందరు ముందుకో ముందుకోవాలి సార్. పైన అందరు ముందుకోవాలి,
ఇక మొదలయ్యింది ఉద్యమ నేలనా.
అందరు ముందుకోవాలి.